ఏదెను వనమందు సాతానుడు యుక్తితో అవ్వతో మాట్లాడి వారు దేవుని యొక్క ఆజ్ఞను మీరటానికి, చేయకూడని కార్యాలు చేయటానికి ఆలోచన రేపాడు యుక్తితో. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో మనతో కూడా సాతానుడు సంచరిస్తూ వాని యొక్క ఆలోచనతో, యుక్తి కలిగిన ఆలోచనలతో మనల్ని దేవుని మార్గం నుండి తప్పిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా ఆలోచన చేశావా? ప్రార్థన చేయుచున్నప్పుడు ఆ పరిసరాలన్నిటినీ తన స్వాధీనంలో అలజడి చూపుతూ ఉంటాడు. వాక్య ధ్యానము చేయుచున్నప్పుడు హృదయంలో అనేకమైన చెడు తలంపులు కలిగిస్తూ ఉంటాడు. నీతి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ప్రభునందు ప్రియులారా, అనీతి క్రియలను మనకు చూపుతూ ఉంటాడు. కాబట్టి వాడు గర్జించు సింహం వలె మన చుట్టూ సంచరిస్తున్నాడు నీతి మార్గమున ప్రార్థన చేయకుండా చేయటానికి. కాబట్టి జాగ్రత్తగా వాక్య ఖడ్గమును చేత పూనుకొని సాతాను యొక్క క్రియలను జయించుదాం.